కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలో మార్కెట్ ఆవరణంలో జరిగిన మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గం శ్యామల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి జిల్లా అధికారాన్ని Ramya chairman Durga Shyamala, vice chairman Maya రాములతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పాలకవర్గంతో ప్రమాణం చేయించిన అనంతరం పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డిపై ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
40,000 ఖర్చు పెడుతున్నా అంటున్నావు. ఆ ఇచ్చిన డబ్బులు కూడా మా సీనాన్ని ఇచ్చిండు. సీనాన్ని ఇచ్చిన డబ్బులతోనే నువ్వు ఇచ్చిన చూపించుకున్నావు మండలంలో, కానీ మా సీనన్న పేరు ఎక్కడ తీసుకురాలేదు. ఈ రోజు నీ మల్లాపూర్లో కానీ బైరాపూర్లో కానీ నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ నేను తీసుకొచ్చినా, సీసీ రోడ్ నేనే కట్టించినా, డబుల్ బెడ్రూమ్ నేనే కట్టించినా అని. మరి ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే డబుల్ బెడ్రూమ్ వస్తా అని అడుగుతున్నా నేను ఈ రోజు ఆ గుట్టబాబాకి. ఆయన లేని యొక్క అభివృద్ధి చేయగలుగుతావా? ఆయన డబ్బులు తీసుకురాలేకపోతే నువ్వు చేయగలుగుతావా? నువ్వు రోడ్డు వరకు వేయగలుగుతావా? నువ్వు డబుల్ బెడ్రూమ్ కట్టగలుగుతావా? ఒక్క పనైనా చేయగలుగుతావా అని అడుగుతున్నా ఈరోజు. ఆయన లేకుంటే నీ జీవితం లేదు. అటువంటిది ఈ రోజు ఆయన వేల కోట్లు తీసుకొచ్చి ఈ రోజు బీర్కూర్ మండలంలో పెడితే అన్ని నేనే తీసుకొచ్చినా, నేనే పెట్టినా అంట. నువ్వేడికని తీసుకొస్తావు? నీ మాట ఎవరు వింటారు? ఏ అధికారి వింటాడు నీ మాట? ఆయన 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 తీసుకొచ్చే ప్రతి పైసా ఈ రోజు ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వం తీసుకొచ్చి ఈ రోజు బీర్కూర్ మండలంలో పెట్టడం జరిగింది. ఆయన పేరు చెప్పుకొని బతికిన వ్యక్తివి నువ్వు. అటువంటిది ఈ రోజు ఆయన మోసం చేసిపోయినావు. దీనికి సరైన గుణపాఠం చెప్తాం, మీరు ఆలోచించుకోండి. ఈ రోజు ఆయన భైంసలా 70 ఎకరాలు ఉంది. 70 ఎకరాలు ఏడికని కొన్నాడు, మాకు లేదు. మా పోచారంలో ఉమ్మడి కుటుంబంలో ఉన్నది 12-13 ఎకరాలు, నా పేరు మీద ఉంది 2 ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు? 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయన కనీసం వ్యవసాయ భూమి కూడా లేదు ఈరోజు. మరి నీకెక్కడికి వచ్చింది 70 ఎకరాలు? నువ్వు 70 ఎకరాలు భైంసలో కొన్నావు కదా, ఎవరి పేరు చెప్పుకొని కొన్నావు అక్కడ? మళ్ళా మన సీనన్న పేరే. అక్కడ ఏ పని కావాలన్నా సీనన్న పేరే. అధికారులను బెదిరించి ప్రతి ఒక్క పనులు, కాలువ పనులు, అన్ని పనులు సీనన్న పేరుతోనే చెప్పి చేసుకున్నాడు అక్కడ. నువ్వు అంతా చేసుకున్నావు, అన్ని పనులు సీనన్న లేకుంటే నీకు నిద్ర పట్టదు. అటువంటి వ్యక్తిని వదిలేసిపోయినావు. నీ మనసు ఎట్లా ఒప్పిందో అర్థమైతలేదు. నేను ఈరోజు చెప్తున్నా చివరిగా, ఆయన లేనిది బీర్కూర్ మండలంలో ఒక్క అభివృద్ధి కూడా జరగదు. ఆయనతోనే ఈరోజు బీర్కూర్ మండలం జరగాలంటే ఆయనతో.